నమస్కారం అండి. నా పేరు వచ్చేసి రాజశేఖర్ రెడ్డి. మాది వచ్చేసి రంగారెడ్డి జిల్లా, ఇబ్రహీంపట్నం మండల్, ఉప్పర్గూడ విలేజ్. మేము వచ్చేసి సోర సాగు చేస్తున్నాము.
అందరికీ నమస్కారం. నా పేరు శశిధర్ రెడ్డి. మీరు చూస్తున్నారు Shashi AgriTech ఛానల్. ఈరోజు నేనే మా యొక్క సొరకాయ పంటను చూపించబోతున్నాను. ఇది వచ్చేసి మా సొరచేను. ఎప్పుడు చూసినా మా పొలంలో పావు ఎకరా సొరకాయ పంట ఉండే విధంగా మేము మేమైతే ప్లాన్ చేసుకున్నాము. ఈ సొరకాయ పంట వేసుకునే ముందుగా మేము ట్రాక్టర్ తోటి ఇరువాలు దున్నుకొని ఒక పావు ఎకరకు వచ్చేసి రెండు ట్రిప్పుల ఎరువు అయితే మేము వేసుకుంటాము. తర్వాత భోజనాలు చేసుకొని వాటికి భోజకు ఇరువైపులా అటు ఇటు ఐదైదు మొక్కలు అయితే నాటుకుంటాము. నాటుకున్న రోజే నీళ్లు కట్టడం స్టార్ట్ చేస్తాము. ఒక పదిహేను రోజులకు మొలకలు వస్తాయి. మొలకలు వచ్చిన తర్వాత కలుపు అనేది ఒక ఇరవై రోజులకు చిన్న చిన్నగా వస్తుంది. ఆ మధ్యలో నీళ్లు పారించాం కాబట్టి మధ్యలో మినీ వీడర్ తోటి మన చేతి సహాయంతో ఆ కలుపు నివారణ అనేది జరుగుతుంది. తర్వాత చెట్లు పెద్ద అయినాక వాటికి ఎటువంటి కలుపు సమస్య ఉండదు. ఎందుకంటే నీడ వస్తుంది కాబట్టి కలుపు సమస్య అనేది అయితే ఏముండదు. ఒక నాటిన తర్వాత డెబ్బై ఐదు రోజుల తర్వాత మనకు ఫస్ట్ క్రాప్ అయితే స్టార్ట్ అవుతుంది. అంతవరకు మనము ఏమైనా దోమ కానీ ఎటువంటి పండుగ కానీ అట్లాంటివి ఏమన్నా ఉంటే వాటికి చిన్న చిన్న స్ప్రేయింగ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మేమైతే ఒకటి రెండు స్ప్రేల కంటే ఎక్కువ వేయలేదు. సెవెంటీ ఫైవ్ డేస్ తర్వాత ఫస్ట్ క్రాప్ అనేది స్టార్ట్ అవుతుంది. పావు ఎకరాల్లో ఫస్ట్ మనకు వచ్చేసి రెండు బ్యాగుల నుంచి స్టార్ట్ అయినాయి. హైయెస్ట్ మన మన పావు ఎకరాల్లో మనము పదిహేను బస్తాల వరకు అయితే పంట తీసుకోవడం జరిగింది. మార్కెట్ మాత్రం మేము ఆరు నెలల సంది పండిస్తున్నప్పటికీ ఎటువంటి ఆశాజనకమైన రేట్లు అయితే లేవు. యావరేజ్గా ఎప్పుడు చూసినా కానీ రెండు వందల రూపాయలకు బ్యాగ్ అయితే, బ్యాగ్ అంటే ఒక బ్యాగ్లో నలభై సొరకాయలు నింపుతాం మేము. నలభై సొరకాయలు రేట్ వచ్చేసి మనకు టూ హండ్రెడ్ రూపీస్ హైదరాబాద్ సయ్యద్ మార్కెట్లో హై హైదరాబాద్లో అయితే మనకు రెండు వందల రూపాయలు లభిస్తుంది. రెండు వందల రూపాయలు అంటే రైతుకు గిట్టుబాటు కాదని చెప్పాలి. కాకపోతే మనకు వ్యవసాయ ఎటు వ్యవసాయ కూలీలు ఏం లేదు, మనం సొంతంగా చేసుకుంటాం కాబట్టి పార్ట్ టైంలో భాగంగా మనకు ఒక డెబ్బై రూపాయలు ఆటోకి ఛార్జ్ వచ్చేసి, బస్తా కిరాయి వచ్చేసి అన్నీ కలిపి పోయినా కానీ ఒక నూట ముప్పై నుంచి నూట యాభై రూపాయలు బస్తాకు మిగలడంతో మనకు రోజు పది బస్తాలు వెళ్తున్నాయి కాబట్టి ఒక పదమూడు వందల రూపాయలు అట్లా కూడా ఉందని చెప్పుకోవచ్చు. ఇది నష్టమైన పంట అయితే కాదు. ఎందుకంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మనం మన పొలంలో పంట ఉండే విధంగా చూసుకుంటున్నాం కాబట్టి దీంట్లో ఎప్పుడు పొద్దున్నే లేవగానే ఉదయం ఒక రెండు గంటలు కష్టపడితే మనకు ప్యాకింగ్ అనేది అయిపోతుంది. తర్వాత ఆటోలు వేస్తే ఆటో వాడు ఆటో వాళ్ళు తీసుకెళ్ళి మనకు మొండ పైన వేసి వాళ్ళు కమిషన్ ఏజెంట్లు అమ్మిస్తారు. దీంట్లో మనకు శ్రమ అనేది కొంచెం తక్కువ అనే చెప్పాలి వేరే పంటలతో పోల్చుకుంటే. మనము స్ప్రేయింగ్స్ కూడా చాలా ఎక్కువ అయితే ఏం వాడము. ఎప్పుడన్నా పండాకు వచ్చినప్పుడు లేకపోతే పదిహేను రోజులకు ఒకసారి యూరియా, గ్రోమోర్ అట్లాంటివన్నీ చిన్న చిన్న మోతాదులు, మరీ ఎక్కువ కాదు. వాటర్ మాత్రం మూడు రోజులకు ఒకసారి విడిచి పెడతా ఉంటాము. పంట అయితే రెండు రోజులు మార్చి మూడో రోజు అంటే ఒక నెలలో పది సార్లు ప పదిహేను సార్లు పది సార్లు కోత అయితే మినిమం తీస్తాము. మా మా పొలంలో మీరు చూడొచ్చు, ఎక్కడ ఎప్పుడు చూసినా కానీ ఒక అన్ని స్టేజెస్లో మన సొరకాయ పంట అనేది ఉండే విధంగా మేము చూసుకున్నాము. ఒక కొంచెం లాస్ట్ స్టేజ్లో ఉంటాయి కొన్ని మళ్ళు, కొన్ని వచ్చేసి ప్రజెంట్ ఇప్పుడు హైయెస్ట్ స్టేజ్లో వెళ్ళేటట్టు ఉంటాయి, కొన్ని వచ్చేసి మొలక స్టేజ్లో ఉంటాయి. ఇట్లా వేరే ఆకుకూరలతో పాటు ఈ సొరకాయ ఉండడం వల్ల రైతుకు కొంచెం శ్రమ తగ్గించే విధంగా, ఎందుకంటే ఇప్పుడు మిర్చి అట్లాంటివి అయితే తెంపడానికి కొంచెం కష్టం అవుతుంది, టమాటా కానీ ఇవి ఈజీగా నలభై కాయలు అంటే ఒక మనిషి లేకపోతే ఇద్దరు మనుషులు ఉదయాన్నే రోజు ఒక రెండు గంటలు కష్టపడితే వాళ్ళ పని వాళ్ళు చేసుకోవచ్చు. దాంతోపాటు రైతుకు ఇది కూడా ఒక రకమైన ఆదాయంగా మనం సొరకాయ పంట అనేది చూసుకోవచ్చు. మనకు ఒక ఈ పావు ఎకరాలో ఇంచుమించు మనకు ఒక పదివేల రూపాయల పెట్టుబడి అయితే అయ్యింది మొత్తం క్రాప్ అయిపోయే వరకు. మనకు రేట్ లేదు కాబట్టి అట్లయినా కానీ మనకు ఒక నలభై ఐదు నుంచి యాభై వేల వరకు వచ్చినాయి. ఒక పదివేల రూపాయలు తీసేసినా కానీ ఒక నలభై రూపాయలు నలభై వేల రూపాయలు ఒక మనకి ఈ మూడు నెలల్లో రావడం జరిగింది. ఇది ఒక మనం కొంచెం విస్తీర్ణం పెట్టుకున్నాం కాబట్టి, అంటే మనకు క్రాపింగ్ కూడా ఎవ్రీ త్రీ డేస్కి ఒకసారి అట్లా మనం ఇంకా ఎక్కువ విస్తీర్ణంలో పెట్టుకుంటే డైలీ క్రాపింగ్ ఉంటే డైలీ కూడా ఆదాయం వచ్చే అవకాశం ఉంది. మొత్తం మీద అయితే సొరకాయ పంట ఆశాజనకంగానే ఉంది. కాకపోతే మనకి ఏ రోజు కూడా హైయెస్ట్ రేట్ జరగ జరగలేదు. మన నలభై కేజీ నలభై కాయల ఒక సొరకాయ బ్యాగ్ వచ్చేసి రెండు వందల రూపాయలు మాత్రమే పోయింది. హైయెస్ట్ ఐదు వందల నాలుగు వందల రూపాయలు పోయింది. యావరేజ్గా చూసుకున్నట్టయితే మనకు రైతుకు ఒక టూ ఫిఫ్టీ రూపీస్ అనుకోవచ్చు. టూ ఫిఫ్టీ రూపీస్ అన్ని ఖర్చులు తీసేయంగా టూ ఫిఫ్టీ రూపీస్ వరకు మనకు రైతుకు జ రావడం జరిగింది. ఈ సొరచేనులో వచ్చేసి కాయ క్వాలిటీ అనేది ముఖ్యమండి. ఇక్కడ మనకు స్క్రీన్ పైన కనిపిస్తున్నట్టు ఈ సైజు ఈ హైట్ ఉంటేనే కస్టమర్లు ఇష్టపడతారు. ఎందుకంటే మరీ పెద్దగా ఉన్న చిన్న ఫ్యామిలీస్కి ఒకసారి వండుకోవడానికి ఎక్కువ అవుతుంది. కాబట్టి ఒక కేజీ ఒక కేజీ ఉన్న సైజు మాత్రమే కస్టమర్లు ఎక్కువగా ఇష్టపడడానికి వినియోగిస్తూ ఉంటారు. పెద్ద సైజులో ఉంటే మార్కెట్లో కూడా వేరేవి పది రూపాయలకు కాయ పోతే మనది ఒకవేళ లావు ఉన్నట్టయితే ఐదు రూపాయలకి పోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి చిన్న సైజులో తెంపుకోవడమే కరెక్ట్.
నేను మా అన్న కానీ రోజు మా డాడీకి ఈ ఆనంకాయలు వెళ్ళినప్పుడు సపోర్ట్ చేస్తాము. పెద్ద కష్టం అంటూ ఏముండదు. కాకపోతే ఒకటి బరువు ఒకటే ఉంటుంది.
రోజు ఒక రెండు ఆనంకాయలు తెంపినాడు రెండు గంటలు మాత్రమే మేము వర్క్ చేస్తాము. తర్వాత రెండు గంటల తర్వాత అంతా ప్యాకింగ్ అయిపోతుంది, మార్కెట్కి వెళ్ళిపోతుంది. ఇది పార్ట్ టైం లాగానే మాకు.
ఇది మా పొలంలో సొరకాయ సాగు ఏ విధంగా చేసామో మీకు చూపించాము. ఈ వీడియో గల ముఖ్య కారణం ఏంటంటే మా ఫ్యామిలీ అందరం కలిసి మా యొక్క వ్యవసాయ పనిలో ఏ విధంగా భాగం పంచుకుంటాం అనేది చూపించడానికి మేము మా వంతు కృషి చేశాము. మేము రోజు వివిధ పనుల్లో చేస్తున్నప్పటికీ నేను వచ్చేసి సాఫ్ట్వేర్, మా తమ్ముడు వచ్చేసి ఫార్మా కంపెనీలో చేస్తాడు. ఉదయాన్నే పొద్దుగానే లేవగానే ఒక ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు రెండు గంటలు మూడు గంటలు మాకు తోచినంత విధంగా మా పేరెంట్స్కి హెల్ప్ చేయడం మాకు చాలా ఆనందంగా ఉంటుంది. మీ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీస్తో వాట్సాప్ గ్రూపులలో కూడా షేర్ చేసి మాకు సపోర్ట్ చేయగలరని కోరుతున్నాము. ధన్యవాదాలు.